దీనుల ఎడల కృపచూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా.
తీసుకుని పో. ఇదిగో ఇటు రావాలి, ఇదిగో చూడు, ఇటు రావాలి. పో అక్కడ నుంచి అక్కడ పోయి నన్ను తీసేది.
దీనుల ఎడల కృపచూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా.
ఓకేనా? స్టార్ట్ అయింది. ఒక పక్క ఉండు, ఏమైంది? నువ్వు బస్సు పోతుంటే ఏమైంది?
నీవే నాధారము, నీవే నాశ్రయము, నీవే
చూపి నన్ను చూపి.
కనిపించట్లే.
నాధారము నా యేసయ్య, నీవే నాశ్రయము. దీనుల ఎడల కృపచూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా.
కింద వంగురా.
విరిగి నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతతో నిన్నే చేరితినయ్యా.
ఎక్కడ ఉంటుంది?
విరిగి నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతతో నిన్నే చేరితినయ్యా. అమ్మలాగా ఆదరించే దేవుడవు, అనాథగా నన్ను విడువని దేవుడవు. అమ్మలాగా ఆదరించే దేవుడవు, అనాథగా నన్ను విడువని దేవుడవు. నీవే నాధారము, నీవే నాశ్రయము, నీవే నాధారము నా యేసయ్య, నీవే నాశ్రయము. దీనుల ఎడల కృపచూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా.
లాంగ్ వీడియో చూపించారు. మళ్ళీ
విరోధుల అంబులకు అప్పగించక నా కవచము నీవై నన్ను కాపాడితివి. విరోధుల అంబులకు అప్పగించక నా కవచము నీవై నన్ను కాపాడితివి. నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి. నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి. నీవే నాధారము, నీవే నాశ్రయము,
మాట
నీవే నాధారము నా యేసయ్యా, నీవే నాశ్రయము.
ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఇక్కడ చూసిన ఈ బట్టలన్నీ కూడా రేపు ఇరవయో తారీఖు సెమీక్రిస్మస్.
దీనుల ఎడల కృపచూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా.
పోయిన సంవత్సరం మరి ఇన్ని మేము పంచలేకపోవచ్చు. ఈ సంవత్సరం దేవుని కృపను బట్టి మరి దేవుడు విలువైనటువంటి వస్త్రాలు, ఏ చీర అయినా ఐదు వందలకు తక్కువ లేదు. మరి లాయర్లకు కానీ లేకపోతే పోలీసులకు కానీ ఎవరికైనా పేద మన మందిరానికి వచ్చే వాళ్ళకి మంచి మంచి ఖరీదైన వస్త్రాలు ఇంచుమించు పన్నెండు వందలు పదిహేను వందలు కలిగిన తెల్లటివి, తర్వాత జీని యవనస్తులకు జీని ప్యాంట్లు కానీ ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మన మందిరానికి వచ్చే ఆడపిల్లలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఆల్మోస్ట్ బట్టలు, తర్వాత చీరలు వచ్చి ఒక మూడు వందలు చీరలు, కేవలం ఇది ఇంకోలు వరకే, ఇంకోలు మినిస్ట్రీ వరకే ఇది. తర్వాత మరి అద్దెంకి అద్దెంకిలో గుర్రాల కాలనీ మందిరం మనం ఈ సంవత్సరం కొత్త కట్టాం కనుక అక్కడ కూడా మరి ఒక వంద చీరలు అది పడతాయి అనేటువంటి ఒక అవగాహన.
నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాయిశ్వర్యములతో నన్ను నింపితివి.
తర్వాత పోలవరంలో కూడా మరి ఈ సంవత్సరం ఇవ్వాలి, మరి చింతలపాలెంలో కూడా ఇవ్వాలి కనుక
నా చేయి పట్టి నన్ను నడిపించితివి,
పంతొమ్మిదో తారీఖు అక్కడున్న వాళ్ళ వరకు ఒక కేక్ కట్ చేసి ఆ మందిరం చుట్టూరు ఉన్నటువంటి వాళ్ళ పేర్లు రాసుకుని వచ్చారు బిడ్డల విశ్వాసులు. ఆ మందిరానికి వచ్చేవాళ్ళు మరి ఏదో కొంతమందికి చీరలు ఖరీదైనవి మరి దేవుడు ఉద్దేశించాడు. మరి ముఖ్యంగా దీని సహాయం దేవుడు బహుగా ఆశీర్వదించి, మరి నేను ఖాళీగానే ఉన్నానండి, ప్రార్థన చేసుకునేవాడిని కనుక మరి దేవుని కృపను బట్టి ఈ సంవత్సరం దాదాపు మూడు లక్షలు ఎస్టిమేషన్, మూడు లక్షలతో దేవుడు ఇంత గొప్ప పనిని ప్రారంభించాడు. దీని వెనకాల మరి చాలామంది సహాయకులు ఉన్నారు. మరి బిడ్డలు ఒంగోలు నుంచి వస్తూ ఉన్నారు ఆఫీసర్సు. మన డిఎస్పి గారు ఒక ఒంగోలు డిఎస్పి గారు ఒక యాభై చీరలు, తర్వాత మరి ఇక్కడ ఒంగోలులో బ్యాంకీ కాలనీలో ఉన్నటువంటి మన కళ్ళగుంట రవి వాళ్ళ సారు చుట్టాలు, మరి పేరు నాకు గుర్తు రాలేదు, చాలా నుంచి మందిరానికి వస్తున్నారు. వాళ్ళు ఖరీదైనటువంటి ఒక యాభై చీరలు, మన లాయరు ప్రకాష్ గారు ఒక యాభై చీరలు, తర్వాత మన లార్తా మాజర్ గారు, లార్తా మార్తా లాజర్ గారు ఒక యాభై చీరలు సిమిరిబండ.
విరోధుల అంబులకు అప్పగించక నా కవచము నీవై నన్ను కాపాడితివి.
పోతే మన ఈ సంవత్సరం క్యాలెండర్లో మరి రాజు రాజపూడి రాజు గారు
విరోధుల అంబులకు అప్పగించక నా కవచము నీవై నన్ను కాపాడితివి.
వాగ్దానాలు మరి మన తమ్ముడు మరి ఆనోకు, పాకెట్ క్యాలెండర్లో మరి తమ్ముడు సాధు.
నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి.
మరి లైటింగ్ విషయంకి వచ్చేలేకి మరి సాధు వాళ్ళ అన్న అన్నదమ్ములు ఇద్దరు కూడా లైటింగ్ స్పాన్సరు మనకి సంవత్సరం భారీ ఎత్తున మరి మరి దేవుడిచ్చాడు.
నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి.
మరి స్టారు ఇంచుమించు ముప్పై అడుగుల స్టారు దేవుడు మరి ఏర్పాటు చేశాడు. దానికి సంబంధించిన మొత్తం శంకరాపురం సాంసోను మరి రెండు మూడు రోజులు ఇక్కడే బిడ్డలు నివాసం చేసి మరి స్టార్ విషయంలో కూడా దేవుడు వాళ్ళకి దయ చూపించాడు.
నీవే నాధారము, నీవే నాశ్రయము, నీవే నాధారము నా యేసయ్య, నీవే నాశ్రయము.
అట్లాగే ఇంకా చిన్న విషయాలు, మరి ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళు బిడ్డలు ఉన్నారు. వారిని దేవుడు బలంగా దీవించాలి.
దీనుల ఎడల కృపచూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా.
మన మినిస్ట్రీలో ముఖ్యంగా ఇరవయో తారీఖు inkollu సెమీక్రిస్మస్, పంతొమ్మిది అద్దంకి. అద్దంకిలో అంత హడావుడి ఏమి లేకపోయినా ప్రార్థన చేసి ఒక కేక్ కట్ చేసి అది కూడా మీకు యూట్యూబ్లో పెడతాను. అంటే ఇది నేను ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే తప్పుగా అనుకోవద్దు.
అందరూ కూడా మరి దేవునికి ఇచ్చారు. ఇది ఏదో పర్సనల్ దేవుడికి ఇచ్చిన కానుకైతే నేను దాచుకోవచ్చు, కనుక దేవుడికి పరిచర్య చేయమని ఇచ్చింది కనుక మరి ఇంచుమించు ఇంకోలో మూడు వందల చీరలు ప్లస్ డ్రెస్సులు కానీ మంచి సర్టిఫికెట్లు కానీ ఇవన్నీ కూడా దేవుని మహాకృపను బట్టి నేను పెట్టగలిగాను. కనుక దేవుడు బలమైనటువంటి సహాయం ఈ సంవత్సరం సమృద్ధిగా చేయటం ప్రారంభించాడు. మరి నేను నా చిన్న వయసులో బాల్య దశలో ఒక షర్టు సరైనది కూడా నేను కొనలేని పరిస్థితుల్లో దేవుడు నన్ను ఇంత దూరం తీసుకొచ్చాడు. కేవలం మా తాతగారు
నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాయిశ్వర్యములతో నన్ను నింపితివి.
మేజర్ల భాస్కర్ గారు మా తాతగారు, మరి ఆయన దగ్గర సేవా విధానంలో పెరిగాను. చాలామందికి మరి అది అర్థం కాలేదు. దేవుని కృప ఉంది కనుక, ఆయన ఆత్మ నా మీద ఉన్నది కనుక, ఆయన కృప నా మీద ప్రారంభించబడింది కనుక ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాం.
నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాయిశ్వర్యములతో నన్ను నింపితివి.
ఆయా ప్రాంతాల్లో మందిరాలు కట్టుకుంటా దేవుని పని జరిగిస్తా దేవుని కోసమే బ్రతకటం ప్రారంభించాం.
క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను.
ముఖ్యంగా మరి ఇరవయో తారీఖు సెమీ క్రిస్మస్లో మీరు చీర తీసుకొని క్రిస్మస్ పండగలో మీరు పాల్గొనాలి. పోతే ఇంకా చాలామంది సపోర్టింగ్ మరి చేస్తున్నారు.
క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను.
మరి ముఖ్యంగా అద్దెంకిలో మందిరానికి గొప్ప స్టారు,
నీవే నాధారము, నీవే నాశ్రయము, నీవే నాధారము నా యేసయ్య, నీవే నాశ్రయము.
డెకరేషను అన్నీ కూడా మన రేణుక కోటయ్య రేణుక బిడ్డలు మూడు నాలుగు ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు. పాపం పని చేస్తూ ఉన్నారు, రెస్ట్ లేకుండా పని చేస్తా మొత్తం కూడా దేవుని కోసం మరి ఆ స్టారు అన్నీ కూడా కనిపించేసి ప్లస్ చాలా కష్టపడతా ఉన్నారు.
దీనుల ఎడల కృపచూపువాడ నీ దాసుని దాటిపోకయ్యా.
కనుక దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించి దీవించాలి. తర్వాత పోతే ఇక అద్దెకి మందిరంలో అద్దెకి మందిరంలో అద్దెకి మందిరంలోనే రేపు అక్కడ పంతొమ్మిదో తారీఖు ముందు అక్కడ పంచుతాం.
దీనుల ఎడల కృపచూపువాడ నీ దాసుని దాటిపోకయ్యా.
పంతొమ్మిదో తారీఖు అక్కడ పంచి తర్వాత అక్కడ కేక్ కట్ చేసి మరి ఇరవై నాలుగో తారీఖు ఇక్కడ సెమీ క్రిస్మస్ జరుగుతుంది.
నీవే నాధారము, నీవే నాశ్రయము,
ఏ అదే ఊరేగింపు ఇరవై నాలుగో తారీఖు రాత్రి ఒక రెండు కిట్టాలు పులిహారం చేసుకొని
నీవే నాధారము నా యేసయ్య, నీవే నాశ్రయము.
ఒక యాభై కేజీలు లడ్డూలు తీసుకొని ఒక ముప్పై నలభై అరటికాయ గెలలో చిన్న సిస్టమ్ పెట్టుకొని లైట్లు వేసుకొని మరి ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర పదింటిలోపే ముగించాలి. ఎందుకంటే మంచు టైం కనుక ఎక్కడెక్కడి నుంచి జనాలు వస్తూ ఉంటారు కనుక ఇబ్బంది పడకుండా మీరు ఆ ఏర్పాట్లో ఉండాలని కోరుకుంటున్నాను. తొమ్మిదిన్నరకే అన్నీ కూడా ఆగిపోతాయి. తర్వాత మన మందిరంలో కేక్ మనం కట్ చేద్దాం ప్రియులారా. కనుక దయతో ఇంకా మరి నాకు గుర్తు రావట్లేదు కొన్ని విషయాలు. దేవుని చిత్తంలో మందిరానికి సపోర్ట్ చేసినటువంటి బిడ్డలందరూ కూడా దీవించాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. మరి అద్దెంకులో వాగ్దానాల నిమిత్తం మన తమ్ముడు మరీబాబు స్పాన్సర్.
కనుక మరి ఆ, కళ్ళగుంట తమ్ముడు నిర్మల ఆ, వాళ్ళు అద్దెంకిలో క్యాలెండర్ స్పాన్సర్, అద్దెంకిలో క్యాలెండర్లకి స్పాన్సరు కనుక ఉమ్, మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకొని ఇరవయో తారీఖు మరి సెమీ క్రిస్మస్ ఉంది కనుక మీరందరూ కూడా తప్పనిసరిగా హాజరవ్వండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి. ఆ, ఇంకొక చిన్న మాట అండి, మరి రేపు ఇరవై నాలుగో తారీఖు మన మా మినిస్ట్రీకి మరి దేశం వాళ్ళ బావ కింటా రైసు, ఆ ఇరవై నాలుగో తారీఖు ఊరేగింపుకి కావాల్సినటువంటి కింటా రైసు, మన బోదాడమ్మ బోదాడ పరిశుద్ధమ్మ గారు ఆ సన్ఫ్లవర్ డబ్బా పెద్దది నూనె డబ్బా మరి ఇరవయో తారీఖుకి ఇస్తానంది. ఇంకా అంటే చిన్న చిన్నవి చాలామంది ఉండరు కానీ నాకైతే గుర్తులేదు ప్రియులరా. కనుక దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించాలి, ఆశీర్వదించాలి, అభివృద్ధి చేయాలని కోరుకుంటా ఉన్నాను. కనుక మరి ఇరవయో తారీఖు మనం అందరం కూడా దేవుని సన్నిధిలో హాజరై గొప్ప దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని ఈ మాటలని ముగిస్తున్నాను.